Andhra Pradesh committee party సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో రాబోయే కాలంలో తీసుకోవాల్సిన కొన్ని కర్తవ్యాల గురించి చర్చిస్తున్నారు. ఈ మధ్య జరిగిన కేంద్ర కమిటీ సమావేశం రెండు ముఖ్యమైన అంశాలని రాష్ట్ర ప్రజలకి, మొత్తం దేశ ప్రజలకి వివరించాలని చెప్పేసి భావించింది. మొదటి అంశం, ఈ పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరుని, వాస్తవాల్ని ప్రజలకు చెప్పాలి. అందుకు ఒక వారం రోజుల పాటు దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలి అని చెప్పేసి కేంద్ర కమిటీ నిర్ణయించింది. ఇక్కడ రాష్ట్ర కమిటీ దానికి కార్యక్రమాన్ని రూపొందిస్తుంది. మనందరికీ తెలుసు, దుర్మార్గంగా ఉగ్రవాదులు దాడి చేసి అమాయకులైన టూరిస్టులను పట్టున పెట్టుకున్నారు. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాద స్థావరాల మీద దాడులు నిర్వహించి ఆ క్యాంపుల్ని ధ్వంసం చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ ప్రతిదాడి, దాన్ని ఎదుర్కోవడానికి భారత వైమానిక దళాల దాడి జరిగింది. ఉభయ దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కూడా జరిగింది. ఈ సందర్భంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వంతో, జోక్యంతో ఈ ఒడంబడిక, కాల్పుల విరమణ ఒడంబడిక జరిగినట్టు మీడియాలో వచ్చింది. కేంద్ర ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. ఎటువంటి మధ్య మధ్యవర్తి లేరు, ఉభయ దేశాల మధ్యనే ఒడంబడిక జరిగింది అని చెప్పేసి చెప్తూ వచ్చింది. ఈ సందర్భంలో cpm మొదటి నుంచి చెప్తున్నాం, ఉగ్రవాదుల్ని అణిచివేయడానికి, ఉగ్రవాదులు ఉగ్రవాదాన్ని నాశనం చేయడానికి యుద్ధం పరిష్కారం కాదు, చర్చల పరిష్కారం, అంతర్జాతీయ ఒత్తిడి పరిష్కారం అని చెప్పేసి చెప్తూ వచ్చింది. కానీ modi గారి ప్రభుత్వం, ఆయన అనుయాయులు యుద్ధోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఇటువంటి ఘటనలు జరిగితే బుద్ధి చెప్తామని చెప్పేసి ఆ రకంగా యుద్ధ కాంక్షను పెంచుతూ వారు ప్రయత్నం చేశారు. దాన్ని మా పార్టీ వ్యతిరేకించింది. అలాగే ట్రంప్ జోక్యంతో ఈ ఒడంబడిక జరిగింది, మధ్యవర్తితోటి ఈ కాల్పుల విరమణ ఒడంబడిక జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే వీళ్ళు కాదంటూ ఉన్నారు. దాని మీద స్పష్టంగా వాస్తవాలను ఇప్పటి వరకు వెల్లడించలేదు. అందుకనే అనుమానాలు కూడా వస్తున్నాయి. నిన్న కూడా ట్రంప్ గారు ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య యుద్ధం ఆగిపోవాలి, నేను ఆపుతాను, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధాన్ని ఆపింది నేనే అని చెప్పేసి మళ్ళీ మరొకసారి వక్కాణించారు. కాబట్టి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏదో దాస్తుంది, దాని వాస్తవాన్ని చెప్పడం లేదు, విదేశీ ప్రజలకు చెప్పడం లేదని చెప్పేసి మా పార్టీ భావిస్తుంది. అందుకనే పార్లమెంటు సమావేశాన్ని వేయమంటే తిరస్కరించు తిరస్కరించింది. అలాగే అఖిలపక్ష సమావేశాలు జరిగితే దానికి ప్రధానమంత్రి రాకుండా ఇతర మంత్రుల్ని పంపి ఆ రకంగా బాధ్యత నుంచి తప్పించుకున్నాడు. మరి ఇటువంటి పద్ధతిలో ఒక ముఖ్య ఘటన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న చూస్తే అమెరికా ఒత్తిళ్లకు లొంగిపోయింది, అమెరికా యొక్క విదేశాంగ విధానానికి అనుగుణంగా ఇక్కడ భారతదేశం వ్యవహరిస్తుంది అని చెప్పేసి అనుమానం కలుగుతుంది. ఈ విషయాలన్నింటినీ ప్రజలకు చెప్పాలని చెప్పేసి కేంద్ర కమిటీ నిర్ణయించింది. ఒక వారం రోజుల పాటు ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తాం. ఇక రెండో విషయం, జూన్ ఇరవై ఐదవ తేదీన అర్ధరాత్రిన అత్యవసర పరిస్థితిని గతంలో కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఎమర్జెన్సీని ప్రవేశపెట్టారు. యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంలో ఆ రోజు ఎందుకు ఎమర్జెన్సీ పెట్టాల్సి వచ్చింది, దానివల్ల ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి, రాజకీయ వ్యవస్థకి ఎంత హాని జరిగింది, ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వీటన్నిటిని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే అటువంటి మరో ప్రమాదం ఈరోజు bjp modi గారి నాయకత్వాన్ని దేశానికి తెచ్చింది. ఎమర్జెన్సీ కన్నా మించిపోయిన పద్ధతిలో ఈరోజు ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి ఈ ప్రభుత్వం దెబ్బతీస్తుంది. ఆ రోజు ప్రతిపక్షాలన్నీ కలిసి, ప్రజలందరూ కలిసి ఎమర్జెన్సీని ఏ రకంగా వెనక్కొట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నారో, ఈరోజు మళ్ళీ లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఫెడరలిజాన్ని రక్షించుకోవడానికి మళ్ళీ అటువంటి ఒక పెద్ద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ప్రజలకి మేము చెప్పాలని చెప్పి అనుకున్నాం. అప్పటి పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి పోల్చి ప్రజల యొక్క కర్తవ్యాన్ని, అలాగే ప్రతిపక్షాల యొక్క ఐక్యంగా కృషి చేయాల్సిన కర్తవ్యాన్ని కూడా ప్రజల ముందు ఉంచాలని చెప్పి అనుకున్నాం. ఆ సందర్భంలో కూడా దేశవ్యాప్తంగా ఆ యాభై సంవత్సరాల ఎమర్జెన్సీ పాలనకు సంబంధించిన విషయాలను చెప్పడానికి కేంద్ర కమిటీ నిర్ణయం తీసుకుంది. ఇక మూడో విషయం, తాజాగా ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసింది. దాని యొక్క అణు కర్మాగారాల ప్రాంతాల మీద బాంబులు వేశానని చెప్పేసి చెప్పింది. దానికి ప్రతిగా ఇరాన్ మిసైల్స్ని ప్రయోగించి ఆ రకంగా ఇజ్రాయెల్ పట్టణాల మీద దాడి చేస్తూ ఉంది. ఇది ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది, ఇంకా తీవ్రం అవుతూ ఉంది. ఆ రెండు దేశాల మధ్య యుద్ధం తీవ్రమైతే ప్రపంచానికి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందుకనే ఆ యుద్ధం వెంటనే ఆగిపోవాలని చెప్పేసి cpm కోరుకుంటుంది. ఈ యుద్ధానికి కారణమైన ఇజ్రాయెల్ని ఈరోజు ప్రపంచ దేశాలు దాన్ని ఒంటరిపాటు చేసి యుద్ధానికి బాధ్యత వహించిన ఆ బాధ్యత వహించాల్సిందిగా ఇజ్రాయెల్ని ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తాం. దురదృష్టవశాత్తు భారతదేశ ప్రభుత్వం ఈరోజు ఇజ్రాయెల్కి మద్దతుగా వ్యవహరించే పద్ధతిలో ఈరోజు ఉన్నది. దాడి చేసిన వారిని, దాడి గురవుతున్న వారిని ఒకే గట్ట ఘాట కట్టి వ్యవహరించే పద్ధతిలో భారతదేశం ఉంది ప్రకటన. ఈరోజు అమెరికాకి ఏమాత్రం చురుకుదనం లేకుండా, చురుకు తగలకుండా, బాధ కలగకుండా ట్రంప్ గారికి ఇష్టపూర్వకంగా ఉండే పద్ధతిలో భారతదేశం వ్యవహరిస్తుంది. విశ్వగురువు అని చెప్పేసి ప్రకటించుకుంటుంది. కానీ అమెరికా యొక్క తొత్తుగానో లేకపోతే అమెరికాకి అనుకూలంగానో వ్యవహరించే పద్ధతిలో ఐక్యరాజ్య సమితిలో కానీ బయట కానీ వ్యవహరించే పద్ధతిలో వ్యవహరిస్తుంది. ఈరోజు ఇరాన్తో మనకు ఆర్థిక సంబంధాలు చాలా గరిష్ట స్థాయిలో ఉన్నాయి, స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. ఈరోజు చపహార్ అని చెప్పేసి ఓడరేవును మనం అక్కడ నిర్మిస్తున్నాం. అత్యధిక భాగం మన యొక్క క్రూడ్ అవసరాలు, ఆయిల్ అవసరాలని మనం ఇరాన్ నుంచి తెచ్చుకుంటున్నాం. అటువంటి దశలో ఈరోజు ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి చేస్తుంటే దాన్ని నిర్ద్వందంగా ఖండించాల్సింది పోయి ఈ రకంగా అమెరికా యొక్క దాసోహం అయిపోయి వ్యవహరించడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భారత ప్రయోజనాలకి నష్టం, భారత ప్రజలకి నష్టం. ఇప్పటికే పది శాతం క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగిపోయినాయి. దాని యొక్క పర్యవసానంగా మనం ఎనభై శాతం దిగుమతి మీద ఆధారపడే మన ఆయిల్ నిల్వల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. మన యొక్క ప్రజలు ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి అది మనం గమనించాలి. అందుకనే కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని ఈరోజు ఇజ్రాయెల్ తోటి ఉండే సంబంధాలు కూడా తెగదెంపుకోవాల్సిన అంత తీవ్రస్థాయి ఉంది కాబట్టి ఆ ఇజ్రాయెల్ని ఖండించాలని, దాని దాడిని ఖండించాలని చెప్పేసి మా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంలో మరొకసారి modi మళ్ళీ భారతదేశం తాను చెప్పినట్టు విన్నట్టుగా తన మాట వినే ఈరోజు పాకిస్తాన్ తోటి వడంబడిక చేసుకున్నట్టుగా మరొకసారి చెప్పారు. అంటే మరీ ఈరోజు బి modi గారు, bjp ప్రభుత్వం మరొకసారి అబద్ధం చెప్పిందా అని చెప్పేసి ప్రజలకు అనుమానం కలిగే అవకాశం ఉంది. వీటన్నిటిని నివృత్తి చేయాల్సి ఉంది. వీటిని నివృత్తి చేయడానికి పార్లమెంటే వేదిక. ఆ పార్లమెంట్ సమావేశాన్ని వేయడానికి నిరాకరిస్తుంది. అందుకనే వెంటనే పార్లమెంట్ సమావేశం వేసి ఈ వాస్తవాలన్నింటినీ చెప్పాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవి కేంద్ర కమిటీ నిర్ణయాలు. వీటిని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను.
పార్లమెంట్లో ఏ క్వశ్చన్కు ఆన్సర్ చేయని ప్రధానమంత్రి narendra modi పార్లమెంట్ సమావేశాలు పెట్టినా కూడా ఫలితం ఉంటుందని భావిస్తున్నారు.
పార్లమెంటు ప్రజలు ఎన్ను ఎన్నుకున్నది, పార్లమెంటు సభ్యులు అక్కడ ఉన్నారు. పార్లమెంట్ ముందు ప్రకటన చేయడం అంటే అది ప్రభుత్వ ప్రకటన. బయట ఇప్పటి వరకు ప్రధానమంత్రి గారు సూటిగా మాట్లాడలేదు. అటువంటి నేపథ్యంలో పార్లమెంటు యొక్క విలువను గమనించి అక్కడైనా వాస్తవాలు చెప్తారేమని చెప్పి ఆశ. ఇప్పుడు పార్లమెంటు మీద ఇంకా నమ్మకం పోలేదు కాబట్టి ఆ వేదిక నుంచి అక్కడ ప్రశ్నించేదానికి, అడిగేదానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందుకనే పార్లమెంట్ సమావేశం వేసి అక్కడ కూడా నిజాలు చెప్తారా లేదా అని చెప్పేసి తెలియదు. కనీసం అక్కడ ప్రశ్నించి ప్రతిపక్షాలు తమ బాధ్యతను నెరవేర్చేదానికి, ప్రజల ముందు తమ అభిప్రాయాలు చెప్పేదానికి ఒక అవకాశం వస్తుంది. అందుకనే పార్లమెంట్ సమావేశాలు వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. bjp ప్రభుత్వం యొక్క నిరంకుశత్వమైన బట్టబయలు అవుతుంది పార్లమెంట్ సమావేశం జరిగితే. ఎందుకంటే అది ప్రజలకు జవాబుదారీతనం. ఆ జవాబుదారీతనాన్ని కూడా modi గారు గతంలో నిరాకరించారు మణిపూర్ విషయంలో. ఇప్పుడు కూడా అటువంటిది నిరాకరిస్తారా లేదా, బయటే పొగుడుకు తనను తాను పొగుడుకుంటూ తన తాను గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతారా, లేకపోతే పార్లమెంట్ ముందు వాస్తవాలను చెప్తాడనేది అన్న ప్రజలు అర్థం చేసుకుంటారు.